పువ్వు వడియాలు చెప్పాను కదా మీకు, రెసిపీ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరైనా మిస్ అయితే మళ్ళీ చూడొచ్చు. ఇదిగోండి, ఇదైతే గుమ్మడి వడియాల గురించి ఈరోజు రెసిపీ చెప్తాను. గుమ్మడి వడియాలే కాదు, నార్మల్ కూర వడియాలు కూడా ఇందులోనే చెప్తున్నాను నేను. రెండు మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు వీడియో అయితే చూసి లైక్ చేయండి. హాయ్ అండి, welcome to Shilpathoughts. ఈరోజు బూడిద గుమ్మడికాయతో వడియాలు ఎలా పెట్టాలో ఈజీగా చెప్తానండి. లాస్ట్ వరకు వీడియో అయితే చూడండి. పువ్వు వడియాలు ఆల్రెడీ చెప్పాను, కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను లింకు, చూడండి. ఇదిగోండి, బూడిద గుమ్మడికాయ అయితే బాగా బూడిద పోయేటట్టు బయట కడుక్కోవాలండి నీట్గాను. నీట్గా కడుక్కొని కొద్దిగా తుడిచేసి పెట్టుకోండి. ఇప్పుడు కత్తిపీటతో కానీ నైఫ్తో కానీ సన్నగా తరుక్కోండి. లోపల సీడ్స్ అన్నీ తీసేయండి. లైట్గా అక్కడక్కడ సీడ్స్ ఉండిపోతే పర్వాలేదు, మరీ తీసే అవసరం లేదు. ఇప్పుడు వీటిని వాటర్ అంతా పోయేటట్టు ఒక ఒకటి చేయాలన్నమాట ప్రాసెస్. నైట్ అయితే ఈ ప్రాసెస్ అంతా చేసుకోండి, మార్నింగ్ పెట్టుకోవడానికి బాగుంటుందన్నమాట. నైఫ్తో కట్ చేయడం అయితే కొద్దిగా కష్టం అండి, కానీ కట్ చేసుకుంటే బాగానే ఉంటుంది నైఫ్తో కూడా. ఇదిగోండి, ఒక క్లాత్ తీసుకొని అందులో తరిగిన ముక్కలన్నీ వేసుకోండి. బూడిద గుమ్మడికాయ ముక్కలు. బూడిద గుమ్మడికాయ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయండి, చాలా మంచిది, హెల్దీ జ్యూస్ కూడా చాలా మంచిదండి డైట్ చేసే వాళ్ళకి. ఇప్పుడు ఒక క్లాత్లో వేసాం కదా, ఇందులో కళ్ళుప్పు వేసుకొని బాగా కలిపేసుకోవాలి. కళ్ళుప్పు వేయడం వల్ల ఏమవుతుందంటే మన ఉప్పు ఏ ఉప్పు అయినా వేసుకోవచ్చు, కళ్ళుప్పు అయితే ప్రిఫర్ చేయండి. బాగా కలిపేసుకుంటాం కదా, వాటర్ అయితే ఈజీగా వెళ్ళిపోతుంది, ముక్కకు కూడా ఉప్పు పడుతుంది. సో నైట్ నైట్ ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి మనం. చాలా ఈజీ అండి బూడిద గుమ్మడి వడియాలు పెట్టడం. టైం కూడా చాలా తక్కువ టైంలో అయిపోతుందన్నమాట. ఇప్పుడు బాగా కలిపేసుకున్నాం కదా, దీన్ని ఒక మూటలా కట్టండి దగ్గరికి. మనము బట్టలు మూట కడతాం కదా, అలానే మూట కట్టేసుకున్నాక ఒక వెయిట్ అయితే దీని మీద పెట్టి సింక్ దగ్గర కానీ బయట ఆరు బయట కానీ విలేజెస్ అయితే పెట్టేసుకొని ఒక గట్టిగా మనం రుబ్బురోలు ఉంటుంది కదా, అదైతే పెట్టేసుకోండి. గట్టిగా ఉన్న వస్తువునైతే పెట్టాలండి. పెట్టాక వాటర్ అంతా దిగిపోతుందన్నమాట కిందకి, వాటర్ ఉండకూడదు మార్నింగ్ అయ్యేసరికి. దీని మీద ఇప్పుడు మేము ఒక చిన్న రుబ్బురోలు ఉంటే పెట్టేసామన్నమాట. పెట్టేశాక అలా వదిలేయండి నైట్ అంతా. ఒక బౌల్ తీసుకొని ఒకటిన్నర స్పూన్ మెంతులు కూడా నానబెట్టేసి వదిలేసుకోండి నైట్. నైట్ చేసే పనులండి ఇవన్నీను. మినపప్పును కూడా నేను పొట్టు మినపప్పును వాడుతున్నాను. పొట్టు మినపప్పుని నైటే నానబెట్టేసుకోండి. ఒక కేజీ పప్పును నానబెట్టుకున్నాను, ఐదు కేజీలు కాయకి. ఇదిగోండి, బాగా నానబెట్టుకొని రుబ్బు అయితే మనం ఎలాగా రుబ్బాలంటే, మనం ఇడ్లీ పిండికి రుబ్బుతాం కదా, ఆ దానికన్నా కొద్దిగా టైట్గానే రుబ్బుకోవాలి. ఎందుకంటే ముక్కల్లో వేసేటప్పటికి లూజ్ అయిపోకూడదు అనమాట.
ఈ రుబ్బుని పక్కన ఉంచుకొని ఇదిగోండి నైట్ మనం పెట్టుకున్నాం కదా రాయిని, ఆ రాయి తీసేస్తే వాటర్ అంతా పోయింది ఆల్రెడీ. వాటిని ముక్కల్ని ఒక పెద్ద పళ్ళెంలోకి అయితే మార్చుకుంటున్నాను. ఇప్పుడు వాటర్ ఉంటుంది కానీ చాలా తక్కువ ఉంటుందన్నమాట వాటర్ శాతం. ఈ గుమ్మడికాయ ముక్కలన్నీ ఒక పెద్ద పళ్ళెంలోకి మార్చుకొని ఒకటిన్నర స్పూను జీలకర్ర అయితే చల్లుకోండి. జీలకర్ర చల్లుకున్నాక నైట్ నానపెట్టుకున్నాం కదా మనం మెంతులు, దాన్ని ముద్దగా చేసుకొని గ్రైండ్ చేసుకొని వేసుకోండి. ఇది వేసుకున్నాక యాభై గ్రాములు అల్లం అయితే చెక్కు తీసుకొని ముద్దగా చేసుకొని వేసుకోండి. ఒక పదిహేను నుంచి ఇరవై పచ్చిమిర్చి అయితే ముద్దగా చేసుకొని వేసుకోండి. స్పైసీగా ఉంటేనే బాగుంటాయండి గుమ్మడి వడియాలు అనేవి. ఇవన్నీ వేసుకున్నాక బాగా కలుపుకోండి ముక్కంతటికి పట్టేటట్టు. గుమ్మడికాయ వడియాలు అనేవి మార్కెట్లో ఉంటాయి కానీ అవి అంత బాగుండవండి, మనం పెట్టుకుంటే చాలా బాగుంటాయి. ఇందులో కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు మనం రుబ్బు రెడీగా ఉంచుకున్నాం కదా, ఆ రుబ్బుని మనం చెప్పాను కదా ఇడ్లీ రుబ్బు కన్నా కొంచెం అయితే టైట్గా వే ఉంచుకోవాలి. ఈ కేజీ రుబ్బు పడదండి, ఇలాగా చేత్తో కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. చెప్తాను చూడండి ఎంతవరకు వేసుకోవాలంటే, మనము ఇలా పట్టుకొని బాల్ లాగా చేసుకుంటే ముద్దలాగా మనకి చేతికి అవ్వాలండి. చూపిస్తాను చూడండి. అందాక అయితే వేసుకోవాలి ఈ రుబ్బందటిని. మిగతా రుబ్బుని కూడా మనము కూర వడియాలు చెప్తాను, అవి పెట్టేసుకోవచ్చు చక్కగా. అదే రోజు మంచిగా ఎండున్న రోజే వడియాలు అయితే పెట్టుకోండి, బాగుంటాయి. ఫ్యాన్ కింద పెట్టుకోవచ్చు అదని ఇదని చెప్తుంటారు చాలామంది, కానీ ఎండలో ఎండినవి ఎక్కువ రోజులు నిలవ కూడా ఉంటాయండి, ఫంగస్ అది పట్టకుండా. నీట్గా ఎండున్నప్పుడే ట్రై చేయండి. ఇప్పుడు ముద్దలా అయిపోతుంది చూడండి, ఒక బాల్ లాగా ఇలా అంటే చేత్తో అందాక అయితే రుబ్బును కలుపుకోవాలి, మనకు తెలిసిపోతూ ఉంటుంది. చూడండి ఒక ముద్దలాగా తయారైంది కదా. దీన్ని ఇప్పుడు వడియాలు పెట్టేసుకోవడమే అన్నమాట. దీ ఇదైతే రెడీ అయిపోయింది. గుమ్మడికాయ వడియాలకైతే సిద్ధం చేసుకున్నాం కదా, పక్కన ఉంచుకోండి. ఇప్పుడు గుమ్మడి వడియాలకి రెడీ చేసుకున్నాం కదా, మనకి కొంచెం రుబ్బు అయితే మిగిలిపోయింది. ఇందులో ఒకటిన్నర స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇందులో వేసుకున్నాక బాగా కలుపుకోండి. ఇది కూర వడియాలకి సరిపోతుంది. కూర వడియాలు చాలా బాగుంటాయండి. కర్రీ చేసి ఒకసారి చూపిస్తాను. ముందైతే వడియాలు పెట్టుకుందాము. ఇది సాల్ట్ వేస్తే గట్టిగా అయిపోతాయండి వడియాలు అనేవి. సో ఇందులో సాల్ట్ వేయకండి, ఆల్రెడీ కర్రీలో వేస్తాం కాబట్టి అందులో వేయొద్దు. ఈజీ అండి కూర వడియాలు పెట్టడం, అంతేనండి దాని ప్రాసెస్ కూడా. ఇదిగోండి ఇప్పుడు గుమ్మడి వడియాలకి ఒక క్లాత్ అయితే తడిపేసి పిండేసి వేసుకున్నాము మనము. ఎండలో కింద వేయండి gummadi vadiyalu, వేగంగా ఎండిపోతాయి అన్నమాట. ఇలాగా ముద్దలాగా వేసుకోవాలి, ఫ్లాట్గా వేసుకున్నట్టయితే సరిగా మళ్ళీ మనం తీసుకోవడానికి కష్టంగా ఉంటుంది. గుమ్మడి వడియాలని ఇలా నేల మీద క్లాత్ తడిపేసి పిండేసి వేసుకోవచ్చు. లేకపోతే మనము పీటలు ఉంటాయి కదండి, చెక్క పీటలు, అవి కడిగేసి నీట్గా అందు మీద కూడా పెట్టేసుకోవచ్చు డైరెక్ట్గాను.
మనము ఈవినింగ్ వరకు ఎండ తగిలే వరకు ఒక రెండు మూడు రోజులు ఎండబెట్టుకోవాల్సి వస్తుంది. కూర వడియాలని ఇలా చిన్న చిన్న పువ్వుల్లాగా పెట్టుకోవాలండి. ఇవి వన్ డే కంప్లీట్గా ఎండకూడదు. బాగా ఎండిపోతే తీసేటప్పుడు మనకి పౌడర్ లాగా వచ్చేస్తుంది అన్నమాట. దాదాపు ఎయిటీ పర్సెంట్ ఎండాక పువ్వు వడియాలను ఎలా తీస్తామో, ఎలా మడిచి వాటర్ చల్లి ఎలా తీస్తామో అలానే తీసుకోవాలి. ఈ గుమ్మడి వడియాలు మాత్రం ఆఫ్టర్నూన్ అయ్యేసరికి మనము అట్ల గరిటె ఉంటుంది కదా, ఆ గరిటెతో జస్ట్ నెమ్మదిగా తీస్తే నీట్గా వచ్చేస్తుంది. పైకి వెనక్కి రివర్స్ చేసి ఎండపెట్టుకోవాలండి. రెండు రోజులు ఎండపెడితే సరిపోతుంది అనమాట. ఇదిగోండి ఇలా అయితే ఎండాయి. పచ్చిగా కూడా మనం ఆయిల్లో వేయించుకుంటే చాలా బాగుంటాయి. దేనితోనైనా కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. మనకి చాలా రోజులు కూడా నిల్వ ఉంటాయండి బాగా ఎండబెట్టుకుంటే. ఇవ్వండి, వేయించిన తర్వాత అయితే గుమ్మడి వడియాలు ఇలా ఉంటాయి, పువ్వడియాలు ఇలా ఉంటాయి. పువ్వడియాల లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా విజిట్ చేయండి. చాలా బా బాగా వచ్చాయన్నమాట. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.